హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు వాషింగ్ సోడా బియ్యం పిండితో రెడ్ కలర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను. రెడ్ కలర్ రంగోలి కోసం నేనైతే ఒక 2 స్పూన్స్ వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. ఒక స్పూన్ పసుపునైతే తీసుకొని బియ్యం పిండిలో యాడ్ చేస్తున్నాను. ఉండలు లేకుండా యాడ్ చేయాలండి. బాగా మిక్స్ చేయాలి. మళ్ళీ కొంచెం ఉన్న పసుపుని మొత్తం యాడ్ చేసేసాను. పసుపుతో మొత్తం యాడ్ చేస్తున్నానండి బియ్యం పిండిని. అసలు ఉండలు ఉండకూడదు. దాని తర్వాత కొంచెం వాషింగ్ సోడా అయితే కొంచెం వేసుకున్నాను. నేను పిండి కొంచెమే తీసుకున్నాను కాబట్టి వాషింగ్ సోడా కూడా కొంచెమే తీసుకొని కలుపుతున్నాను. బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసేసి తర్వాత కొంచెమే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలి. రెడ్ కలర్ అయితే నేను కలుపుతుంటేనే రెడ్ కలర్ వచ్చేస్తుంది చూడండి. బాగా మిక్స్ చేయాలి. కొంచెం కూడా ఉండలు ఉంటే మనకి రంగోలి సరిగ్గా రాదండి. ముగ్గు వేసేటప్పుడు ఉండలు ఉండలుగా పడుతుందండి. చూడండి రెడ్ కలర్ ఎంత బాగా వస్తుందో. అలాగే మిక్స్ చేస్తూ చేస్తూ అంత అయిపోయాక గాలికి ఆరేయాలండి. చూసారా ఆరిపోయాక ఎంత రెడ్గా వచ్చిందో.
What is this?